Welcome to A P News T V. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ఎక్సైజ్ పోలీసులు వీరంగం సృష్టించారు. మద్యం కేసులో నిందితులను ఎక్సైజ్ పోలీసులు చితకబాదడంతో నిందితుడు నాగార్జున స్పృహ తప్పి పడిపోయాడు. నందవరం మండలం జగ్గాపురం గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు అక్రమంగా మద్యం తరలిస్తుండగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నాగార్జున, రంగన్నను గాయాలయ్యేటట్టు ఎక్సైజ్ పోలీసులు పైపులతో తీవ్రంగా కొట్టడంతో నాగార్జున స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ తప్పి పడిపోయిన నాగార్జునను ఎక్సైజ్ అధికారులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు.
నీళ్ళు నీళ్ళని తాపండి.
రంగన్న కర్ణాటక బాక్సులు తోలుతున్నాము. రాత్రి పదకొండున్నర పట్టుకున్నారు. రాత్రి వచ్చి సబ్ ఇంజిన్లో కూర్చొని పెట్టినారు. పొద్దున్న సార్ వచ్చి కలిసి ఇంకా సొప్పు అన్నాడు. మా సంగ అడిగినాడు, చెప్పు లేదు. కొట్టినాడు, నాలుగు నాలుగు నీళ్ళు కొట్టినాడు అంతే. కొట్టినాడు, అరికాళ్ళు కూర్చున్నాడు, బాగా కొట్టినాడు. కూర్చున్నాక ఒక అర్ధ గంటకి ఆ పిల్లోడు ఇట్లా సొట్ట సొట్ట ఇట్లా నూరిగెత్తున్నాడు.